హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు స్త్రీ పథకం ప్రారంభించారండి. మహిళలకి ఉచిత బస్సు. ఆధార్ కార్డు ఉంటే చాలండి, రాష్ట్రమంతటా మనం ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. తెలంగాణకు వర్తించదండి, మన ఏపీకి మాత్రమే. మేమైతే బస్ స్టాండ్కి వచ్చేసామండి. బస్ స్టాండ్ అయితే చాలా కళకళలాడిపోతుంది. పైగా 3 రోజులు సెలవులు కూడా వచ్చేసినాయి. ఆగస్టు 15వ తారీఖు స్త్రీ పథకం కింద ఉచిత బస్సునైతే ప్రారంభించారండి చంద్రబాబు నాయుడు గారు. చూడండి, పిల్లలకైతే సెలవులు ఇచ్చేశారు కాబట్టి బస్ స్టాండ్ మొత్తం కళకళలాడిపోతుందండి. చూడండి, మనం రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చండి ఉచిత బస్సు. మేమైతే ఊరు వెళ్తున్నామండి. బస్సు అయితే అస్సలు ఖాళీ లేదు, కిటకిటలాడిపోతుంది. కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఉన్నాయండి. ప్రైవేట్ బస్సులకు మాత్రం ఈ పథకం వర్తించదండి. కొన్ని ప్రైవేట్ బస్సులు అయితే వాటి మీద రాసుందండి, స్త్రీ పథకం వర్తించదు అని. చూసి ఎక్కండి. సిటీ బస్సులు, మెట్రో బస్సులు, పల్లె వెలుగు బస్సులు అండి. ప్రైవేట్ బస్సులు అయితే ఈ పథకానికి వర్తించవు. ప్రైవేట్ బస్సుల మీద స్త్రీ పథకం వర్తించదని రాసుందండి, చూసి ఎక్కండి. రాష్ట్రం అంతటా మనము ఎక్కడికైనా ప్రయాణించవచ్చు ఆధార్ కార్డు ఉంటే. కొంతమంది అయితే తెలియక ఆధార్ కార్డు తెచ్చుకోలేదండి, వాళ్ళందరూ టికెట్ తీసుకున్నారు. మేమైతే ఆధార్ కార్డు తీసుకువెళ్ళామండి, అందుకనే మాకు టికెట్ ఆధార్ కార్డు చూపిస్తే మాకు టికెట్ ఇచ్చారండి. మేమైతే ఉచిత బస్సులో వచ్చాము. చాలామందికి తెలియదండి. ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి, ఉచిత బస్సు ఎక్కండి. మా బస్సు అయితే వచ్చేసిందండి, కానీ చాలా రష్గా ఉంది. మేము ఆ బస్సు ఎక్కలేకపోయామండి. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. వేరే బస్సు కోసం మేమైతే వెయిట్ చేస్తున్నామండి. బస్సులు అయితే అస్సలు ఖాళీ లేవు. చూడండి ఎంత రష్గా ఉన్నాయో. ఉచిత పథకం మహిళలందరికీ, మగవాళ్ళు అయితే టికెట్ తీసుకోవాలండి. ఉచిత బస్సు ప్రయాణం మాకు చాలా హ్యాపీగా ఉందండి. రోజు పనికి వెళ్ళే వాళ్ళకైతే చాలా చాలా బెనిఫిట్ అండి. రాష్ట్రం అంతటా ఎక్కడికైనా ప్రయాణించవచ్చండి మహిళలు ఉచిత బస్సు. చూడండి, జనాలైతే చాలా కిటకిటలాడిపోతున్నారు బస్ స్టాండ్ మొత్తం. ఏ ఊరు కావాలన్నా కూడా ఆధార్ కార్డు ఉంటే చాలండి, మహిళలు ఫ్రీగా వెళ్ళొచ్చండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి, ప్రైవేట్ బస్సులు మాత్రం వర్తించదండి. సిటీ బస్సులు, మెట్రో బస్సులు, పల్లె వెలుగులు అన్నీ వెళ్తాయండి. వాటిల్లో కొన్ని ఎక్స్ప్రెస్లు కూడా ఉన్నాయి.
ఆధార్ కార్డు ఉంటే వెళ్ళొచ్చు. ఉచిత బస్సు వేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. రాష్ట్రం అంతటా మనం ఎక్కడికైనా ప్రయాణించవచ్చండి. చూడండి, ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలా కిటకిటలాడిపోతుందండి బస్ స్టాండ్కి అయితే మాత్రం. విజయవాడ బస్ స్టాండ్ అండి అది. మేము విజయవాడ టు మెల్లంపూడి వెళ్ళామండి. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఉచిత ప్రయాణం చేయాలనుకుంటే ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి తప్పనిసరిగా. మా బస్సు అయితే వచ్చేసిందండి. మేమైతే బస్సు ఎక్కేసాము. మేము మధ్యాహ్నం 3 గంటలకి బస్సు ఎక్కామండి. మా బస్సు అయితే బయలుదేరుతుంది. చూడండి, విజయవాడ టు మెల్లంపూడి అండి. బస్సు అయితే ఎక్కేసామండి మేము. చూడండి, ఖాళీగానే ఉందండి. 2-3 బస్సులు వెళ్ళిన తర్వాత ఆ బస్సులన్నీ చాలా రష్గా ఉన్నాయని ఈ బస్సు ఎక్కామండి మేము. ఈ బస్సు అయితే కొద్దిగా ఖాళీగానే ఉంది. చూడండి, బస్సు అయితే బయలుదేరిందండి. చూడండి, హైవే బస్ స్టాండింగ్ నుండి బస్సు బయలుదేరింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఉచిత బస్సులు అయితే మేము ప్రయాణిస్తున్నాము. చూడండి, బ్యారేజ్ కూడా వచ్చేసింది. నీళ్లు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. చూడండి, మేమైతే బయలుదేరాము. మెల్లంపూడి వచ్చేసామండి. 20 మినిట్స్లో వచ్చేసాము. చాలా పచ్చగా ఉంది చూడండి పల్లెటూరు. ఉచిత బస్సు ప్రయాణం. చూడండి, ఆధార్ కార్డు చూపించి టికెట్ అయితే తీసేసుకున్నాము. విజయవాడ టు మెల్లంపూడి స్త్రీ శక్తి పథకం. చూడండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. Please friend.